Okay. Yeah, hello everyone. Uh, This is Madhavi from Clinkara. ఈరోజు రేపు నోవోటెల్ సూత్రాలో ఎగ్జిబిషన్ అవుతుంది. సో చాలా different different collections, because Dasara కదా, సో చాలా డిఫరెంట్ వెరైటీస్తో చాలామంది స్టాల్స్ పెట్టారు వేరే వేరే ప్లేసెస్ నుంచి. ఈవెన్ మా దగ్గర కూడా starting from eight hundred to five thousand వరకు party wear, casual wear, office wear, అన్ని రకాల డ్రెస్సెస్, శారీస్, నైటీస్ అన్నీ ఉన్నాయి. సో చాలా కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ప్రతి స్టాల్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. So do visit Sutra today and tomorrow, which is going on and on seventh and eighth. Thank you. Morning ten o'clock నుంచి నైట్ నైన్ వరకు ఆన్ ఉంటుంది exhibition. So please do visit, and మా stall number is thirty two. Bye.
Price prices ఎట్లా ఉన్నాయండి?
Prices starting from five six hundred నుంచి స్టార్ట్ అయ్యి అరౌండ్ మా దగ్గర అయితే ఫైవ్ థౌజండ్ వరకు ఉంటాయి. సో అన్ని రకాల మిడిల్ క్లాస్ అందరూ కూడా ఎఫోర్డ్ చేయగలిగేటట్లు చాలా రేంజ్ అయితే పెట్టడం జరిగింది. ఎందుకంటే దసరా కదా, సో అన్ని రేంజెస్ ఉన్నాయి. సో తప్పకుండా వచ్చి విజిట్ చేయండి. నె డెఫినెట్గా మీరు లైక్ చేస్తారు. ఈ ఈ ఈ సీజన్ చాలా బాగుంది. నేను అన్ని స్టాల్స్ కూడా విజిట్ చేశాను. నా ఒకరిదాని కోసమే కాదు, నేను అన్నీ చెప్తున్నా. అన్ని స్టాల్స్ చాలా బాగున్నాయి. ఈవెన్ వెడ్డింగ్ కలెక్షన్స్ కూడా చాలామంది స్టాల్స్ పెట్టారు. So don't miss this opportunity. Please do visit. Thank you.
Hi, I'm Chandra Bhavani. Hi, I'm Chandra Bhavani. మేము.